అమ్మాయికి వ్యూవర్స్ వ్యూస్ పెరగటం, సబ్స్క్రైబర్స్ పెరగటం ఆటోమేటిక్ జరిగిపోతాయి ఇంక ఫ్యూచర్లో.
హ్మ్. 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 హ్మ్.
సినిమాలు కూడా చేసుకోక్కర్లేదు ఇంకా.
ఆ! <chuckles> హ్మ్.
ఇప్పుడు హిందీ బాలీవుడ్ మూవీలో కూడా ఏదో ఆఫర్ ఇస్తా అని ఇప్పుడు డైరెక్టర్ ఒక ఆయన అది కూడా కాంటాక్ట్ చేయటానికి నేను నెక్స్ట్ వెళ్తాను, ప్రయాగరాజు వెళ్లి కలుస్తాను అమ్మాయిని అని కూడా అతను చెప్పాడు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
సరే, ఇది పక్కన పెడితే అసలు కుంభమేళ ఎందుకు ఫేమస్ అయింది?
హ్మ్. హ్మ్. ఓకే.
144 సంవత్సరాలకి ఒకసారి వచ్చే మహాకుంభమేళ ఈ monalisa అనే అమ్మాయి పేరుతో జరుగుతుంది తప్ప ఏమాత్రం సిగ్గు శరం ఉంటే మన వాళ్ళకి ఈ తెలుగు పత్రికలు ఒక్కళ్ళన్నా సరే కుంభమేళ జరిగింది కానీ, కుంభమేళ విజువల్స్ కానీ, అక్కడికి వచ్చిన సాధువులు కానీ, నాగసాధువులు కానీ, అక్కడ జరుగుతున్న తంతు కానీ, అక్కడ ఏర్పాట్ల గురించి కానీ, ఎవరెవరు ప్రముఖులు వెళ్ళారని కానీ ఎక్కడా ఒక్క కవరేజ్ లేదు అసలు.
హ్మ్. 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 హ్మ్.
బిగిన్ అయిన రోజు నుంచి 12వ తారీఖు బిగిన్ అయినాయి, ఆ రోజు నుంచి ఈ రోజుకి ఏమి ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కుంభమేళ గురించి మాట్లాడరు.
హ్మ్.
అక్కడ ఏదో పూసలు అమ్ముకుంటాం, monalisa మాత్రం ఇంపార్టెంట్.
హ్మ్.